ముఖ్యంగా నేను నా భార్య గుంటి ఇందిర ఇరవై రెండు వార్డు నుండి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశించి టికెట్ రాకపోవడంతో దాదాపు మూడు గంటల వరకు పార్టీ బీఫామ్ను ప్రయత్నించి విఫలం కావడం జరిగింది కానీ టెక్నికల్గా విత్డ్రా చేసుకోలేదు కాబట్టి ఒక ఇండిపెండెంట్గా అలాట్ గుర్తు అలాంటి చేయడం జరిగింది మరి ఆ విషయంలో పార్టీ అధ్యక్షులు మహేష్ గౌడ్ ఆదేశాల మేరకు మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు జీవన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము పోటీ నుండి నా భార్య ఇందిరా పోటీ నుండి విరమించుకున్నానని విరమించుకుంటున్నాను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం పార్టీ క్రమశిక్షణ గల కార్యకర్తగా పార్టీ ఆదేశాలను విరమించుకుంటూ కొన్ని మీతో విషయాలు పంచుకుందామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియస్తున్నాను నా అరవై మూడు సంవత్సర రాజకీయ జీవితంలో దాదాపు ముప్పై మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పార్టీఈలో ఎన్ఎస్ఐ పట్టణాధ్యక్షుల నుండి రాష్ట్ర సెక్రటరీ వరకు యువజన కాంగ్రెస్లో రాష్ట్ర యువజన ఏ కార్యదర్శిగా దాదాపు రెండు వేల సంవత్సరం వరకు వివిధ హోదాలో కాంగ్రెస్ పార్టీలో పనిచేయడం జరిగింది అనేక సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క సెంట్రనై సెలబ్రేషన్స్ కానీ శిక్షణ తరగతులు కానీ ఢిల్లీ కానీ మద్రాస్ కానీ త్రివేంద్రం కానీ అనేకమైనటువంటి కాంగ్రెస్ సంస్థాగత నిర్మాణంలో పాల్గొని కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు నేను చేయడం జరిగింది మరి తర్వాత మహాకూటమిలో పొత్తుగా తెలుగుదేశం పార్టీని తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి రెండు వేల పద్దెనిమిదిలో నేను మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరి రెండు వేల పంతొమ్మిదిలో మున్సిపల్ జరిగినటువంటి ఎన్నికల్లో ప్రస్తుత ఇరవై వార్డు నుండి నా భార్య కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందడం జరిగింది కానీ మరి రెండు వేల నాలుగో సంవత్సరంలో ఈరోజు రెండు వేల పద్దెనిమిదిలో కావచ్చు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీ యొక్క ఉన్నతికి పార్టీ పటిష్టతకు ఈ జిల్లాలో జీవనుడితో పాటు పొన్నం ప్రభాకర్ కావచ్చు దుద్దిల సీతర్బా కావచ్చు ఆది శ్రీనివాస్ కావచ్చు ఈ పవనాలను ఎవరు అనుభవించాలి కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన వ్యక్తి చైర్మన్ కావాల్సిన అవసరం ఉండే కానీ నీవు తీసుకొచ్చి చైర్మన్ లేదంటే కుట్రని నమ్మిందో నాకు అర్థం కాలే అసెంబ్లీ నీ అవసరం ఉండొచ్చు నేను కాదనా కానీ పార్టీకి అవసరం జీవన్ రెడ్డి గారు పార్టీ అవసరం జీవన్ రెడ్డి అసెంబ్లీ అవసరం నీది అసెంబ్లీ అవసరం వ్యక్తిని అసెంబ్లీ వాడుకోవాలి కానీ మా పార్టీని తప్పుతో పట్టించి మరి ఏదైతే నువ్వు ఇప్పుడు బీఫామ్ తీసుకొని చెప్తున్నావో ఇది రాజకీయ వ్యభచారంగా తన భర్తకు విడాకులు ఇవ్వకుండా ఇతరులు కాపురం చేసే క్రమంలో ఇది భావించడం మరి ఇప్పుడు నేను అడిగితే నీ భర్త ఎవలే అంటే మళ్ళీ అదే భర్త చెప్తావు కాపురం మాత్రం కోలత చేస్తావు కాపురం ఏమో కాంగ్రెస్ పార్టీ అంటావు మరి భర్తనేమో టీఆర్ఎస్ అంటావు మరి ఎవరు భర్త ఎవరు ఇద్దరు కాపురం చేస్తున్నావో నీ విజ్ఞతగా బయలు పెడుతున్నా కానీ ఇక్కడ ఒక సందర్భం తెలియజేస్తున్నా నువ్వు టిఆర్ఎస్ కాంగ్రెస్ మూసివేసుకొని టీఆర్ఎస్ వ్యక్తిగా మా పార్టీ ప్రయోజనాలను తీసుకొని ఏదైతే టీఆర్ఎస్ అప్ప ఎప్పాలనుకుంటావో ఆ యొక్క ఆ యొక్క కుట్రను కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తిగా నిన్ను అడ్డుకుంటా త్వరలో ఐఏఎస్ని కలుస్తా నీవు నీ యొక్క మొత్తం నీ యొక్క చరిత్ర నువ్వు ఏదైతే ఏ పార్టీకి కమిట్మెంట్ లేకుండా ఉండే వ్యక్తి కాబట్టి ఎప్పుడైనా ఎప్పటికైనా ఈ ఈ యొక్క గుణం తక్కువ వ్యక్తులను పార్టీ మోస్తే ఆ పార్టీకి ఎప్పుడైనా ద్రోహం చేస్తావు కాబట్టి ఆ ఆ మోసాన్ని అడ్డుకుంటాం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా గాంధీ గాంధీభవన్ ముట్టిస్తాం నువ్వు ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ సీనియర్లకు ఒక పేదవానికి ఒక మధ్యతరత్వానికి చేరువనియకుండా ఉన్నత వర్గాలకు చేరువనిచ్చే ప్రయత్నం చేస్తే నిన్ను మాత్రం ఈ ప్రజా కోర్టులో జగిత్యాల చౌరాస్తాలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల చేతిలో నిన్ను శిక్షిస్తాం నిన్ను తప్పకుండా నీ యొక్క మోసాన్ని అరికడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు జరిగిన అన్యాయాన్ని ఒక కార్యకర్త అని భావిస్తున్నా ఎందుకంటే ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేయడానికి భయపడే స్థితిలో నేను ఒక కాంగ్రెస్ పార్టీ నిబద్ధగతల వ్యక్తిగా కౌన్సిలర్ పోటీ చేసిన ఈరోజు నువ్వు వాళ్ళ ఎవరికి ఇచ్చిన టీకాడు టీఆర్ఎస్లో ఓడిపోయిన వ్యక్తికి ఇచ్చినాం కాంగ్రెస్ పార్టీ జెండా అయిన వ్యక్తి ఇచ్చినాం నీకక్కడ నీ పార్టీ వ్యక్తులు ముఖ్యం గెలుసులు ముఖ్యం కాదు ఓన్లీ జగదీశ్వర్ భార్య కాంగ్రెస్ పార్టీ పీపా మీద పోటీ చేయద్దనటువంటి ఉద్దేశంతో తప్పించినవు కాబట్టి మరి ఇప్పటి నుండి నేనేం చెప్తున్నా అంటే నీవు టిఆర్ఎస్ పేరు ఎప్పుకొని కాంగ్రెస్ పార్టీ ముసుగుడే ముద్దులు కదా అని మాత్రం మేము ఎదుర్కొంటాం ఈ జగిత్యాల సౌరస్తాలో నిన్ను కాంగ్రెస్ పార్టీ బట్టలు ఇప్పకపోతే మేము కాంగ్రెస్ పార్టీల వ్యక్తులంగా మరి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను